ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం జూపూడి గ్రామం జాతీయ ఉపాధి హామీ పథకాల్లో అవినీతి ప్రశ్నించిన వారిపై దుర్భాషలాడుతున్న అధికారులు కష్టపడేది మేము దోచుకునేది వాళ్ళు వంద మంది కష్టపడితే మూడు వందల మంది పేర్లు వచ్చినట్లు హాజరు వేసుకుంటున్న అధికారులు పనికిరాని వారికి ఖాతాల్లో డబ్బులు కష్టపడే వారికి కర్నీలు తక్షణమే అధికారులు స్పందించి శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వాలని కోరుతున్న ఉపాధి హామీ కూలీలు మాట్లాడండి ఏమైపోతున్నాయండి మేము చేయటమే కానీ మాకు డబ్బులు ఇవ్వటం లేదు వారం రోజులు చేస్తే ఐదు వందలు ఆరు వందలు వస్తున్నాయి పదకొండు వారాలు చేస్తే ఒక్క రూపాయి ఇవ్వాల రెండు సంవత్సరాలు వెళ్ళిపోయేది మూడో సంవత్సరం మరి మేము ఎట్టా కరువు పనికి వచ్చి ఏమి తిని రావాలి ఎలా చేయాలండి ఎట్లా మా బతుకుతారు మరి కరువు పనికి వస్తేనే మాకు జీవనం కదా ఎర్రనెండ్లో మరి ఏం చేయాలి మేము చేసే ఉన్న వాళ్ళకి మచ్చలు లేదు రేపు చాకరి చేసేవాళ్ళకి డబ్బులు ఇవ్వట్లా మరి ఎట్లా మా పరిస్థితి ఏంటి వంద మంది పని చేస్తే ఐదు వందల మంది మూడు వందల మందికి మచ్చలు వేస్తున్నారు వంద మంది చేస్తే మరి ఎట్లాగా మరి అసలు ఆ పరిస్థితి ఏంటి మరి మా చేసే వాళ్ళకి పరిస్థితి ఏంటి మేము ఏమైపోవాలి చాకరి చేసి అలాగేనండి మేము అసలు కరువు పనికి ఎర్రనా వచ్చి శాస్త్రం చేసిన సుఖం లేదు ఎట్లాగా ఉపాధి అని మేము వస్తున్నాము రోజుకు రెండు వందలు కూడా పడుతున్నా ఛార్జీలు బాను నూట యాభై నూట ఎనభై ఈ రకంగా అయితే మేము ఎట్లా చేయాలండి నూట యాభై నూట ఎనభై రూపాయలు అయితే ఎట్లా ఛార్జీలు ఏంటి ఆటో కట్టించుకొని అక్కడ పని ఉందంటే అక్కడ బాట వేరే వాళ్ళకి పాట మా మా చేసిన చాకరి ఏమైపోతుంది ఒట్టే వాళ్ళకి ఇళ్ల కాడ ఉండే వాళ్ళకి మత్సర్లు ఆ మత్సర్లు డబ్బులు ఎవరు తింటున్నారు ఏమైపోతానే చాకరి చేసిన వాళ్ళకి స్లిప్పులు ఉన్నాయి నా దగ్గర అదే మట్టి మాట ఇవ్వమ్మా నువ్వు ఇప్పించడం లేదు తీసేయి నువ్వు రాబాకు అని అంటారు అడిగితే రాబాకు ఎవరండి మేస్త్రి ఆయన ప్రసాద్ గారని నువ్వు రాబాకు అమ్మా అని అంటున్నారు పదకొండు వారాలు చేసేయి ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వలేదండి మరి ఎట్లాగా ఒక న్యాయం చేయాలి ఆ డబ్బులు ఆ డబ్బులు ఏమైపోయాయి